మహాదేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. ధైర్యం ఉన్నవారు మాత్రమే చూడండి. తులా రాశి వారి ఏప్రిల్ 5న అతిపెద్ద శుభవార్త. తులా రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశిది రాశి చక్రంలో 7వ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి వ్యాపార విషయంలో బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపార పరంగా ఈ సమయంలో కొన్ని పనులు అనేవి ముందుకు వెళ్తాయి. ఎంతో కాలంగా వాయిదా వేస్తూ వస్తున్నటువంటి ఏవైతే స్థలానికి సంబంధించిన పనులు కానీ లేదా వ్యాపార అభివృద్ధికి రుణాల కొరకు చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా చాలా బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వ్యాపార విషయంలో మీరు ఎంతో కాలంగా కొంతమందితో పార్ట్నర్షిప్ అయితే చేసుకోవాలని అనుకుంటారు. కానీ ఏ ఒక కారణాల వల్ల ఆ ప్రయత్నాలు అనేవి వాయిదా పడుతూనే వస్తున్నాయి. ఈ సమయంలో పార్ట్నర్షిప్లకు చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. ఇతర దేశాల నుండి దిగుమతి చేసుకోవాలనుకున్న మిషనరీ టెక్నాలజీని ఎటువంటి ఆటంకాలు లేకుండా దిగుమతి చేసుకోవడం జరుగుతుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించుకున్నట్లయితే చాలా ఉన్నతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తమ ఆలోచనలు కానీ నడవడిక కానీ ఎప్పుడూ కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండాలని అనుకుంటారు. స్థిరాస్తుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. వంశ పారంపర్యంగా వచ్చేటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పుడూ కూడా ఖర్చు చేయడానికి అస్సలు ఒప్పుకోరు. వాటిని అభివృద్ధి పరిచి తర్వాత తరాల వారికి అందించాలనే కోరిక ఈ రాశి వారిలో బలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే స్థిరాస్తుల విషయంలో కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తులా రాశి వారిలో సమతుల్యం అనేది ఉంటుంది. ఎక్కువగా తమ యొక్క ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అంత త్వరగా బయటకు వ్యక్తం చేయరు. ఎంత దగ్గర వారైనా కూడా కొంత సమాచారమే వారు చెప్తారు. చాలా గోప్యంగా అయితే ఉంచుతారు. అలానే తన యొక్క బంధాల గురించి, బంధుత్వాల గురించి నలుగురిలో ఉన్నప్పుడు అంత ఎక్కువగా చర్చించరు. చాలా గోప్యంగా ప్రేమ విషయాల్లో ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారి ఇతరుల యొక్క కష్టాలు తెలుసుకొని వారికి ఏదైనా సమస్యలు ఉంటే వాటికి సలహాలు ఇవ్వడం కానీ లేకపోతే వారికి తగిన సహాయం కానీ చేస్తారు. ఇతరులు కూడా తమ కష్టాలు ఈ రాశి వారితో త్వరగా చెప్పుకుంటారు. ఎందుకంటే వీరు చెప్పినటువంటి సలహాలు పాటించడం వల్ల అవి తీరుతాయని నమ్ముతారు. చిన్ననాటి నుండి కూడా ఈ రాశివారు అనుభవ జ్ఞానం ఎక్కువగా పొందుతారు. జీవితంలో ఎన్నో ఎదురు దెబ్బలు, సవాళ్ళు, ఒడిదుడుకులు చూడటం వల్ల వీరికి అనుభవ జ్ఞానం అనేది అధికంగా ఉంటుంది. అలానే తులా రాశి వారు ఎప్పుడూ కూడా ఒకరి మీద ఆధారపడాలని అనుకోరు. మాట విషయంలో మాత్రం చాలా ఖచ్చితంగా ఉంటారు. ఎవరికైనా ఏదైనా ఒక మాట ఇచ్చారంటే ఇంకా దాని మీద చివరి వరకు నిలబడతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అలానే తులా రాశి వారి జీవితంలో ఆర్థిక పరంగా ఈ సమయంలో కొన్ని మార్పులు అయితే కనిపించబోతున్నాయి. కొంచెం ఒడిదుడుకులుగా ఉన్నప్పటికీ కూడా ఆర్థిక విషయాల్లో చాలా వరకు మీరు కోరుకున్న విధంగా పురోగతి ఉంటుంది. అయితే కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉంటుంది. ఎవరైనా సమయానికి డబ్బు ఇవ్వాలనుకుంటే లాస్ట్ మినిట్ వరకు ఇవ్వకపోవడం వల్ల ఇస్తారా లేదా, ఇలాంటి టెన్షన్స్ అనేవి కొంచెం ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలానే నూతన ఆదాయ మార్గాలు వెతకడానికి చేసేటువంటి ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. విద్యార్థులకి ఈ మాసంలో చాలా వరకు కూడా విశేషమైన మార్పులు అయితే చూడబోతున్నారు. విద్య పరంగా విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా అనుకూలిస్తాయి. అలానే విద్యార్థులు ఈ సమయంలో రాసేటువంటి ప్రభుత్వ పరీక్షలు కానీ లేదా కాంపిటేటివ్ పరీక్షలు ఏవైతే ఉన్నాయో వాటిలో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించడంతో పాటుగా మీరు కోరుకున్న ప్రదేశాలు, కళాశాలలో, యూనివర్సిటీల్లో మీకు ప్రవేశం దక్కుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా మాత్రం చాలా అనుకూలంగా ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్నటువంటి పదవులు, స్థానాలు దక్కించుకుంటూ ముందుకు వెళ్తారు. అలానే రాజకీయస్తులు తమపై చెయ్యని తప్పులకు వేసినటువంటి నిందలు ఏవైతే ఉన్నాయో అవి నిజాలు కావని నిరూపణ చేసుకుంటూ ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశికి సంబంధించిన వారికి ఆరోగ్య విషయంలో చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం తులారాశి వారు చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ఆరోగ్యపరంగా మాత్రం మీకు కొంచెం మిశ్రమంగా అయితే ఉండబోతుంది. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీరు కనుక తగిన జాగ్రత్తలు తీసుకోలేనట్లయితే తులారాశి వారు చాలా ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. గర్భిణీ స్త్రీలు ఈ మాసంలో జాగ్రత్తగా ఉండండి. మొదట చిన్న చిన్న సమస్యలుగా ప్రారంభమయ్యి వాటి యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఉంది కాబట్టి ఆరోగ్యపరంగా అస్సలు అశ్రద్ధ అయితే చేయవద్దు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి ఈ సమయంలో ఉద్యోగ విషయంలో ఎవరైతే నిరుద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగాల కొరకు చేసేటువంటి ప్రయత్నాల్లో మాత్రం ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ రీత్యా ప్రమోషన్, ఇంక్రిమెంట్లు కోరుకునేవారు కూడా తొందరలోనే వాటికి సంబంధించి శుభవార్తలు వింటారు. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో సభ్యులు అందరూ కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అలానే కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా తలపెట్టడానికి ప్రయత్నిస్తారు. ఎంతో కాలంగా మాటలు లేనటువంటి కొంతమంది దగ్గర బంధువులు ఎవరైతే ఉన్నారో వారితో మళ్ళా బంధుత్వాలు కలుపుకోవడం, వారితో మాటలు ఏర్పడటం వల్ల మరింత ఆనందంగా అయితే ఉంటారని చెప్పుకోవచ్చు. తులా రాశి వారికి వివాహ విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అలానే ముఖ్యంగా ప్రేమ విషయాల్లో చాలా బాగా కలిసి రాబోతుంది. ప్రేమికుల మధ్య మనస్పర్ధలు ఉన్న అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. మీ ఇంట్లో ప్రేమ వివాహాలు కొప్పుకోవడం వల్ల మరింత ఆనందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు.
ఈ రాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారాలు చాలా చక్కగా కలిసి రాబోతున్నాయి. చెరువుల విషయంలో అనుకున్న విధంగా అభివృద్ధిని అయితే చూస్తారు. అలానే ఎవరైతే ఈ మాసంలో నూతనంగా పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారికి కూడా బాగానే కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. రైతులకు అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అనేవి పొందటం వల్ల ఆశించిన రీతిలో ఫలితాన్ని అయితే పొందుతారు. ఫైనాన్స్, స్టాక్ మార్కెట్ల జోలికి మాత్రం అస్సలు వెళ్ళవద్దు. వాటిలో అంతగా కలిసి వచ్చే అవకాశం కనిపించడం లేదు. కళాకారులు మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటారు. ఈ రాశి అధిపతి శుక్రుడు కాబట్టి వీరికి అలంకరణ, సౌందర్యం, కళలు, సంగీతం, నృత్యం మొదలైన వాటిపై కొంచెం ఆసక్తి అనేది ఎక్కువగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అలానే స్థిరాస్తులు కొనుగోలు విషయంలో చాలా తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉండాలి. ఇతరుల మాటలకు అస్సలు ఇన్ఫ్లుయెన్స్ అవ్వద్దు. కొంతమంది వారి యొక్క లాభాల కొరకు మీతో స్థిరాస్తులు కొనిపించడం కానీ లేదా పెట్టుబడులు పెట్టించడం చేస్తూ ఉంటారు. అటువంటి వాటిని కనుక నమ్మినట్లయితే మీరు ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంటుంది. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఈ మాసంలో కొన్ని శుభవార్తలు అయితే ఉండబోతున్నాయి. వివాహానికి సంబంధించి కానీ లేదా ఉద్యోగానికి సంబంధించి కానీ శుభవార్తలు ఉంటాయి. సంతాన పరంగా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సంతానం వివాహం చేయడానికి, వారిని కెరియర్లో సెటిల్ చేయడానికి లేదా విదేశాలకు పంపడానికి చేసేటువంటి ప్రయత్నాలు చక్కగా కలిసి వస్తాయని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం అయితే లేదు. అలానే సంతాన విషయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి అమితమైన ప్రేమ అనేది సంతానం మీద ఉంటుంది. అలానే తులారాశికి సంబంధించిన వారు ఈ మాసంలో ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో అధిక సమయాన్ని గడుపుతారు. తులారాశి వారు శుక్రవారం రోజు తలారా స్నానం చేసి లక్ష్మీ అమ్మవారి ముందు ఆవు నేతితో కనుక దీపారాధన చేసుకున్నట్లయితే మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు కానీ ఇంట్లో ఏవైనా సమస్యలున్నా అవన్నీ కూడా తొలగిపోవడం జరుగుతుంది. అలానే ఖచ్చితంగా హనుమాన్ చాలీసాను వినడం, ఆదిత్య హృదయాన్ని వినడం మంచిది. ఓకే అండి, తులారాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.